మీ ఫేవరెట్ టీం ఏంటి?
RCB.
RCB. ఎందుకు?
కోహ్లీ.
కోహ్లీ ఫ్యానా?
ఫ్యాన్.
డైహార్డ్ ఫ్యానా?
Die hard fan.
మరి ఎందుకు RCB కి కప్పు రావట్లేదు? ఇన్ని సంవత్సరాలుగా IPL ఆడుతుంది కదా RCB టీం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. పాపం ఫైనల్స్ దాకా వస్తుంది ఒక్కొక్కసారి. అంటే అంత బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఎందుకు కప్పు రావట్లేదు? ఏంటి రీజన్ ఏంటి?
మ్యాచెస్లో వాళ్ళకి టీం యూనిటీ ఉండదు. ఫస్ట్ ప్రెజర్ ఎక్కువ, యూనిటీ ఉండదు, ఎవరు సపోర్ట్ కూడా ఉండదు ఫస్ట్.
ఎవరు సపోర్ట్ అంటే?
టీమ్మేట్స్.
కోఆర్డినేషన్ ఉండదా?
కోఆర్డినేషన్ ఉండదు మెయిన్, that's why.
ఓకే. అంటే కోహ్లీ ఉన్నాడు కదా, కోహ్లీ మేనేజ్ చేసుకోవచ్చు కదా.
తను ఒక్కడే మేనేజ్ చేస్తున్నాడు కదా చాలా మ్యాచెస్. ఇంకా ఆ మ్యాచ్ కూడా మేనేజ్ చేయాలంటే కష్టం. ఇంకా ఎవరో ఒకళ్ళు 2-3 ప్లేయర్స్ మిడిల్ ఆర్డర్లో సపోర్ట్ ఇస్తే డెఫినెట్లీ కప్ విన్ అవుతారు వాళ్ళు.
ఓకే. మరి ఇప్పుడు సిఎస్కే ఉంది. ఇప్పుడు ఈసారి ఈ IPL లో ఎవరు స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు అంటారు టీం పరంగా? అంటే RCB పక్కన పెట్టేస్తే, RCB కాకుండా.
As usual CSK, Mumbai, Delhi Capitals ఉంది స్ట్రాంగ్గా.
ఓకే. అంటే RCB కి ఈసారి ఏది స్ట్రెంత్ ఎక్కువ ఉంది, బౌలింగా బ్యాటింగా?
ఇంకా యాజ్ యూజువల్ బ్యాటింగ్ ఎక్కువ ఉంది.
ఎవరెవరు ఉన్నారు ఈసారి? మీకు ఎవరెవరు అనిపిస్తున్నారు ఈసారి బ్యాటింగ్ వైజ్?
Tim David hit,
ఓపెనర్సా, middle orders?
Tim David hit అయితే బాగుంటుందని. యాజ్ యూజువల్ కోహ్లీ బాగానే ఆడతారు, పటిదార్ ఓకే.
మీ RCB కాకుండా ఇంకే టీం బాగా టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది అనిపిస్తుంది ఈసారి?
SRH ఇవ్వచ్చు.
అవునా? ఎందుకని?
బ్యాటింగ్ లైనప్ బాగుంది, ప్లస్ అందరూ ఫామ్లో ఉన్నారు ప్లేయర్స్.
ఎవరెవరు ఉన్నారు? అంటే ఎవరిని చూసుకొని మీరు బ్యాటింగ్ అయినా బాగుంది అంటున్నారు పేర్లు?
Klaasen as usual, Markram, వాళ్ళిద్దరే మెయిన్.
ఓకే. ఓకే. RCB కి బౌలర్స్ ప్లస్, బ్యాట్స్మెన్స్ ప్లస్, వాళ్ళ స్ట్రెంత్ ఏంటి?
Batsmen as usual batsmen.
batsmen. So ఈసారి ఖచ్చితంగా కొడుతుంది అంటారా? ఈసారి కప్ నామ్డి అని ఎవ్రీ ఇయర్ అంటుంటారు కదా.
Let's see.